నెమ్మదిగా ఉదయం అంతా కష్టపడి చెరువు గట్టు మీద కూర్చొని పొలంలోకి వెళ్ళి, ఇంటి వెనక్కి వెళ్ళి, బాత్రూంలోకి వెళ్ళి సిగరెట్లు తాగేసి, క్వార్టర్ మందు తాగేసి, హాఫ్ తాగేసి, అర్ధరాత్రుల వరకు ఒంటి గంట రెండు గంటల వరకు రోడ్ల మీద తిరిగి ఎవరు చూడకుండా చక్కగా అన్నీ చేసేసి, ఎవరు అందరూ పడుకున్న తర్వాత ఎవరు చూడరు కదా అని వెళ్ళిపోయి నువ్వు నెమ్మదిగా గొళ్ళెం పెట్టేసుకొని పడుకుంటున్నావే. ఈ ప్రవర్తన అంతా ఎవరు చూస్తున్నారు చెప్పాలి? భార్యకు కూడా తెలియదు ఒక్కొక్కసారి భర్త తాగొస్తే, తల్లికి కూడా తెలియదు ఒక్కొక్కసారి కొడుకు తాగొస్తే, బిడ్డలకు కూడా తెలియదు ఒక్కొక్కసారి తండ్రి తాగొస్తే. కానీ ఎవరు చూడకపోవచ్చు, ఎవరు చూస్తున్నారు? సరే, తాగుడు అనేది పక్కన పెడదామండి, తాగుడు పక్కన పెడదాం. మనం ఎక్కువగా మన కళ్ళ ముందు ఒక తాగుడు, ఒక వ్యభిచారం, ఒక దొంగతనం, వీటినే మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. కానీ వాటితో సమానత్వం కలిగినటువంటి కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. కుళ్ళు, కుతంత్రం, ద్వేషం, కక్ష, అసూయ, పగలు, ప్రతీకారాలు, ఇవన్నీ మనసులో పెట్టుకొని <laughs> నమస్కారం అండి అంటున్నావు కదా, ఈ యాక్టింగ్, అయ్యా బాగున్నారా అంటున్నావు కదా, ఇవన్నీ ఒకరోజు బట్ట బయలు అవుతాయా? చెప్పలు అవుతాయా? అవుతాయి. ఏది ఆగక మానదు, ఏది జరగక మానదు, ఏది విప్పబడక మానదు. సమస్తం బయటకు వస్తాయి.